నమస్కారం అయ్యా.
ఎవరు? మాధవా?
అది రమ్మని కబురు పెట్టారండి.
ఎవరో ఏదో చెప్పగా విన్నాను. నువ్వేదో పాస్ అయినావట కదా.
అవునయ్యా, బీటెక్ పాస్ అయ్యాను. మంచి ఉద్యోగం కూడా వస్తుందండి.
ఏం ఉద్యోగాలో ఏమో, సిటీలో కూటికి గుడ్డకు సరిపోవురా. మన ఊళ్ళోనే ఉండి నీ కులవృత్తి చేసుకోవచ్చు కదా. అమ్మా రాధా, ఆ దండె మీద సొక్కా ఉంటుంది, తీసుకురా.
ఏంది నాయనా? సరే నాయనా.
రేయ్ తీసుకో.
అబ్బే భలేవారండి, మనం మనం ఎప్పటికైనా కాబోయే బంధువులం.
ఇంద్రా,
అదేనయ్యా, త్వరలో మీరు కాబోయే ప్రెసిడెంట్ కదా. ప్రెసిడెంట్ అంటే ఊరందరికీ బంధువే కదండి.
నీ పాసుబడా, బాగా చెప్పినవురా, సబాష్.
మరి నేను వెళ్ళొస్తానయ్యా.
మంచిది, ఎల్రా.